Welcome to Namsari. ఈరోజు నేను gravy కూరగాయలు ఏమీ లేనప్పుడు ఇలాగ మనం సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చు. చపాతీలోకైనా, పూరీలోకైనా, రైస్లోకైనా కూడా చాలా బాగుంటుంది. నేనైతే ఈరోజు చపాతీలోకి చూపించబోతున్నా. మరి ప్రాసెస్లోకి వెళ్తే ఇప్పుడు ముందుగా నేను ఒక 3 స్పూన్ల వరకు నూనె తీసుకున్నాను. వేడెక్కిన తర్వాత కొద్దిగా సోంపు, అలాగే జీలకర్ర, అలాగే ఇందులోకి చెక్క లవంగాలు ఒక 3 లవంగాలు వేసుకున్నా, ఒక చిన్న చెక్క వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఉల్లిపాయ చిన్నగా తరిగి ఒక మీడియం సైజు ఉల్లిపాయ తీసుకున్నా. మన దగ్గర ఉల్లిపాయలు, టమోటాలు, పచ్చిమిర్చి ఉంటే చాలు, ఇలాగే వేసేసుకోవచ్చు gravy. ఉల్లిపాయలని ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా మీకు కావాలనుకుంటే ఇంకా కొద్దిగా చిన్నగా కట్ చేసుకున్నా కూడా పర్లేదు మనకి గ్రేవీలోకి. నాకైతే కరెక్ట్గా సెట్ అయ్యేలాగా కట్ చేసుకున్నా. అలాగే కొద్దిగా కరివేపాకు వేసేసుకొని ఇప్పుడు ఈ ఉల్లిపాయ ఇంకా కొద్దిగా ఫ్రై అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా కలర్ చేంజ్ అవ్వాలి. ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనము ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేటువంటిది ఫ్రెష్గా దంచుకొని వేసుకుంటాను నేనైతే స్టోర్ చేసుకొని ఎప్పుడు కూడా ఫ్రెష్గా వేసుకొని ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఇందులోకి ఒక 150 గ్రాముల వరకు టమోటా, చూడండి నా దగ్గర ఒకటే టమోటా, పెద్ద టమోటా వేసాను. ఒక 150 గ్రాముల వరకు ఉంటుంది. ఈ టమోటాను కూడా చిన్నగా కట్ చేసుకొని వేసుకొని ఇప్పుడు అంతా ఒక్కసారి కలుపుకొని మనం మూత పెట్టుకొని టమోటా బాగా మెత్తగా మగ్గేంత వరకు కూడా మనం ఉడికించుకోవాలి. ఈ లోపల మనం ఇందులోకి మసాలాకి gravy కోసము చూడండి పల్లీలు ఒక స్పూను, అలాగే పప్పులు ఒక స్పూను, కాజు ఒక స్పూను, నువ్వులు ఒక స్పూన్ తీసుకున్నాను. మనం కాజు ప్లేస్లో కావాలంటే కొబ్బరైనా తీసుకోవచ్చు. వీటిని వేయించుకొని నేను మిక్సీ పట్టి పెట్టుకున్నా. అలాగే ఇప్పుడు చూడండి టమోటా బాగా మెత్తబడిన తర్వాత, బాగా మెత్తబడింది. ఇప్పుడు ఒకవేళ మీకు అలా కాకుండా ఉంటే టమోటాని మనము మిక్సీ పట్టేసుకునైనా వేసేసుకోవచ్చు. ఇలాగ బాగా మెత్తగయ్యేంత వరకు, ఆయిల్ పైకి వచ్చేంత వరకు మనం ఉడికించిన తర్వాత ఇందులోకి కొద్దిగా పసుపు, కారం, అలాగే ధనియాల పొడి. కారం కావాలనుకుంటే ఇంకా కొద్దిగా వేసుకోవచ్చు. ధనియాల పొడి ఒక స్పూన్ వరకు వేసుకొని ఒక్కసారి అంతా బాగా కలిపేసుకొని మనము ఇందులో కొద్దిగా ఇంకొద్దిగా నేను కారం వేసుకుంటున్నాను. కొద్దిగా తక్కువైతుంది అనేది కొద్దిగా వేసుకున్నా. కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొక స్పూన్ అయినా వేసుకోవచ్చు. ఇలాగ వేసుకొని మనం ఒక్క 2 నిమిషాలు మూత పెట్టేసుకొని మనం ఈ కారము అన్నీ సెట్ అయ్యేలాగా మూత పెట్టేసుకోవాలి. చూడండి, ఒక్క 2 నిమిషాల తర్వాత మనం అంతా ఒక్కసారి కలిపేసుకొని టమోటా బాగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం మిక్సీ పట్టేసుకునేటువంటి గ్రేవీ, పల్లీలు, నువ్వులు, కాజు, అలాగే పప్పులు, ఈ 4 మిక్సీ పట్టేసుకునేటువంటి గ్రేవీ. చూడండి, మరీ ఎక్కువ వేసుకోకుండా అన్నీ ఒక్కొక్క స్పూనే వేసుకున్నా, ఎందుకంటే మనం చేస్తున్నటువంటి గ్రేవీ కొద్దిగానే కాబట్టి మన క్వాంటిటీని బట్టి మనం వేసుకోవచ్చు. కలర్ అనేటువంటిది చాలా బాగుంది. అలాగే ఇక్కడ మనము పప్పులు తర్వాత కాజు వేసుకున్నాం కదా, టేస్ట్ కూడా మనకి చాలా బాగుంటుంది. చపాతీలోకి చేసుకుంటానా నేనైతే, పూరీలోకైనా కూడా చాలా బాగుంటుంది, లేదా బటర్ నాన్ అలాంటి వాటికైనా కూడా టేస్ట్ బాగుంటుంది. అయితే ఇక్కడ ఒక స్పూన్ నూనె ఎక్కువగా వేసుకున్నా, మామూలుగా అయితే ఒక 2 స్పూన్లు వేసుకునే నూనెని ఒక స్పూన్ ఎక్కువగా వేసుకున్నా. అలాగే ఇందులోకి తగినంత నీళ్ళు వేసుకొని మనం అంత బాగా మిక్స్ చేసేసుకోవాలి. మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా మనం కొద్దిగా నీళ్ళు వేసుకొని మొత్తం అంతా బాగా కలిపేసుకోవాలి. అలాగే రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకొని ఇందులోకి పచ్చిమిరపకాయలు చూడండి, ఒక 2 కారంగా ఉండేటువంటి పచ్చిమిర్చిని వేసుకున్న, అలాగే కొత్తిమీర అంతా వేసేసుకొని నాకు కొద్దిగా వాటర్ పడతాయి ఇంకా కొంచెము, అందుకే కొద్దిగా వాటర్ వేసుకుంటున్నాను. మరీ ఎక్కువ లూజ్ కాకుండా మనం కొద్దిగానే వేసుకుంటే సరిపోతుంది వాటరు. ఇలాగ వేసుకొని అంతా మనం బాగా ఒక్కసారి కలిపేసుకొని మూత పెట్టుకొని ఆయిల్ పైకి వచ్చేంత వరకు మనం లో ఫ్లేమ్లో ఉడికించుకోవడమే. అలాగే నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ నచ్చకపోతే డిస్లైక్ చేయండి, పర్లేదు. మీకు నచ్చిందంటే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మీరు కూడా నచ్చితే ఈ వీడియో, ఈ రెసిపీని చేసి ట్రై చేసి చూడండి, మీకు ఎలాగ వచ్చిందో కూడా కామెంట్ చేయండి. చూడండి, మొత్తం అంతా మనకి ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఇలాగా ఉడికించుకోవడమే. మంచి కలర్ఫుల్గా ఉండేటువంటి గ్రేవీ రెడీ అయిపోయింది. మనం దేంట్లోకైనా కూడా తీసుకోవచ్చు, ఈవెన్ వైట్ రైస్లో కూడా చాలా బాగా ఉంటుంది. Thank you for watching.